హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు గాండీవం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. ఉమెన్స్ డే వేడుకలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. గుజరాత్లో నేడు అంతర్జాతీయ మహిళా దినోత్సవం. ఆ మహిళా రక్షణలో పాల్గొననున్న ప్రధాని మోడీ. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా గుజరాత్లోని నవ్సారి జిల్లాలో నిర్వహించబోయే ఉమెన్స్ డే వేడుకలో ప్రధాని మంత్రి నరేంద్ర మోడీ పాల్గొనున్నారు. ఈ కార్యక్రమానికి మహిళా పోలీసులే భద్రత కల్పించడం విశేషం. ప్రధాని పాల్గొనే ఈ కార్యక్రమంలో కేవలం మహిళా పోలీసు సిబ్బందితో భద్రతా వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నట్లు ఆ రాష్ట్ర మంత్రి హర్ష్ సంఘవి తెలిపారు. ఏదైతే ఉమెన్స్ డే సందర్భంగా వేడుకలో పాల్గొని ప్రసంగించనున్న మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు only lady constables, lady police సెక్యూరిటీతో ముందుకెళ్లనున్నారు. So ఇది చాలా ఆసక్తికరమైనటువంటి విషయం. ఎందుకంటే ఎంతో మంది ఈనాడు మనం సెక్యూరిటీలో భాగంగా జెంట్స్ ఉంటారు పోలీసులు, కానీ ఈనాడు ఓన్లీ మహిళా శక్తిని అలా చూపించేందుకు ఈనాడు ఉమెన్స్ డే సందర్భంగా గుజరాత్కి నరేంద్ర మోడీ వెళ్ళనున్నారు. సో మహిళలందరూ కూడా ఉమెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం మా గాండీవం దినపత్రిక తరఫున. తెలంగాణలో డబుల్ ఇంజన్ సర్కారు రావాల్సిన అవసరం ఉంది. మహిళలను శక్తిగా కొలిచే సాంప్రదాయం ఒకటి భారత్లోనే ఉంది. నియోజకవర్గాలు ఒకటి కూడా తగ్గవు. మోడీ నాయకత్వంలో త్వరలో జనగణన వచ్చే పార్లమెంట్ నాటికి మహిళా రిజర్వేషన్లు, మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపిన కిషన్ రెడ్డి. ఏదైతే కిషన్ రెడ్డి గారు మరి ఈనాడు ఇంకా మహిళలు డెవలప్మెంట్ కావాలి, ప్రతి రంగాల్లో దూసుకుపోవాలి. సో అదేవిధంగా తన తరఫున కూడా మహిళలందరూ శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతోంది. అన్ని రంగాల్లో మహిళలకు ప్రజాప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుంది. మహిళల ఆర్థికాభివృద్ధి ప్రత్యేక చర్యలు, మహిళలను వ్యాపారులను చేసేందుకు ప్రణాళికలు, మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మంత్రి సీతక్క గారు చెప్పడం జరుగుతుంది. మహిళల ఆర్థికాభివృద్ధి కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని విధాల చర్యలు తీసుకుంటుందని, అన్ని రంగాల్లో మహిళలకు ప్రజాప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందని మంత్రి సీతక్క తెలిపారు. పెట్రోల్ పంపులు, ఆర్టీసీ అద్దె బస్సులను మహిళా సంఘాలకు కేటాయిస్తున్నామని స్పష్టం చేశారు. అదాని అంబానీలకు ఫలితమైన సోలార్ విద్యుత్ ప్లాంట్లను ఆడబిడ్డలకు అందిస్తున్నామని ఉద్ఘాటించారు. అయితే బిజినెస్ రంగాల్లో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలో భాగంగా కూడా మహిళలందరికీ మేము సహకరిస్తున్నాం అన్నట్టుగా సీతక్క గారు చెప్పడం జరుగుతుంది. కానీ నాడు గ్రామీణ ప్రాంతాలలో పోతే మహిళలకు ఉద్యోగాలు కూడా కల్పించే విధంగా చేయాలి. మండలాల వారీగా ఇండస్ట్రీస్, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్, బయట కంపెనీలు ప్రైవేట్ దగ్గర తీసుకొచ్చి ట్యాక్సులు ప్రజలపైన అధిక ధరలు వేయడం కరెక్ట్గా. సో గవర్నమెంట్ పరంగానే కంపెనీస్ పెడితే బాగుంటుంది. ఆ ధరలు తగ్గించుకోవడం కానీ, క్వాలిటీ మెయింటైన్ చేయడం కానీ బాగుంటుంది. సో అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు కూడా మహిళలకు కూడా కల్పించినట్టు సీతక్క గారు ఒకసారి ఆ త్రులా ఆలోచిస్తే బాగుంటుంది. మహిళా ఉద్యోగ అవకాశాలు చాలా ఇవ్వచ్చు. మంత్రి పదవులు బీసీలకు ఎందుకు ఇవ్వరు? బీసీలపై చిత్తశుద్ధి ఉంటే బీఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్ పదవి బీసీలకు ఇవ్వాలి. ఈటలను వేధించి ఎందుకు బయటకు పంపారు? బీసీలపై కవిత మాటలు దయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్లుంది. ఎంపీ రఘునందన్ రావు. వాస్తవం ఇదే. మరి కవితక బీసీల గురించి మాట్లాడుతున్నట్టు అది నార్మల్ కాదు. కేసీఆర్ కాక చేసిన ఉద్దారకం వల్లనే బీసీల పరిస్థితి నాడు తెలంగాణ రాష్ట్రంలో ఇట్లయింది.
రాజకీయ లబ్ధి కోసం బీసీలపై ప్రేమ ఉన్నట్టు ఎమ్మెల్సీ కవిత మాట్లాడుతున్నారు తప్ప బీసీలకు అన్యాయం చేసింది బీఆర్ఎస్ పార్టీనేనని ఎంపీ రఘునందన్ రావు విమర్శించారు. కవితకు బీసీలపై చిత్తశుద్ధి ఉంటే కేసీఆర్ తో మాట్లాడి పార్టీ ప్రెసిడెంట్ పదవి బీసీకి ఇప్పించాలని కవితకు సవాల్ విసిరారు. ఇప్పి మన కవితక్క బీసీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష పదవి బీసీలకి ఇవ్వండి, చూద్దాం. పునర్విభజన పోరాటం కోసం జేఏసీ తమిళనాడు సీఎం స్టాలిన్ చొరవ. వివిధ రాష్ట్రాల సీఎంలకు లేఖలు రాసిన స్టాలిన్ వచ్చే ఏడాది లోక్సభ పునర్విభజన జరగనున్న వేళ తమిళనాడు సీఎం డిఎంకే అధినేత ఎంకే స్టాలిన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగా నియోజకవర్గాల పునర్విభజనపై జేఏసీ ఏర్పాటు చేయాలని ఆయన భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ అంశంపై వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులకి లేఖ రాసినట్టుగా చూడొచ్చు. సో అది పోరాటం కోసం జేఏసీని కూడా అక్కడ మరి ప్రతి ఒక్కరు కలిసి మన అందరం ముంగట్టుకోవాలన్నట్టుగా స్టాలిన్ గారు చెప్పడం జరుగుతుంది. సో అది ఎట్లా జరుగుతుందో చూడాలి. కృష్ణా నీటిని తెలంగాణ వాటాను ఏపీ ఇష్టారాజ్యంగా తరలించే కుట్రలు, కళ్ళెదుట జలదోపిడీ జరుగుతున్నా స్పందించరా? ఇంత మొద్దు నిద్ర సీఎంను నేను ఎప్పుడూ చూడలేదు హరీష్ రావు. కృష్ణా జిల్లాలను ఏపీ ప్రభుత్వం తీసుకెళ్తుంటే రేవంత్ రెడ్డి కళ్ళుండి చూడలేకపోతున్నారని, ఇలాంటి మొద్దు నిద్ర సీఎంను నేను ఎప్పుడూ చూడలేదని మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు విమర్శించారు. బనకచర్ల ద్వారా 200 టీఎంసీల కృష్ణా నీళ్ల తరలింపు కోసం ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు కుట్ర చేస్తుంటే రేవంత్ రెడ్డి ఎందుకు మౌనం వహిస్తున్నారని హరీష్ రావు ప్రశ్నించారు. బనకచర్ల ద్వారా గోదావరి వరద జలాలని తీసుకువెళ్తున్నాం, తెలంగాణకు నష్టం లేదు అని ఏపీ నీళ్ల మంత్రి అంటుంటే రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నారని చెప్పేసి హరీష్ రావు అంటున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా ప్రాంతాలు ఈనాడు వాటర్ లేకుండా వ్యవసాయ భూములు పాడుబడి ఉన్నాయి కాబట్టి ఈనాడు ఆ నీటిని సమానంగా ఏదైతే సమీక్షలో మీటింగ్లో పెట్టి దాని యొక్క జలదోపిడీ జరగకుండా మాట్లాడడం జరుగుతుందో, సో అదే రీతిలో తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరగకుండా నీటి ఎద్దడి లేకుండా తరలింపునకు కృషి చేయాలన్నట్టుగా, కానీ చంద్రబాబు నాయుడు తరలించకపోతుంటే ముద్దు నిద్ర వహిస్తున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నారని చెప్పి హరీష్ రావు ప్రశ్నిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ రజోత్సవ వేడుకలపై కేసీఆర్ సమీక్ష. ఏప్రిల్ 27న జరిగే వేడుకలపై ప్రత్యేక సమావేశం, పార్టీ ముఖ్య నేతలకు దిశానిర్దేశం. మంచిగా చేయరు కాక పార్టీ రజతోత్సవ వేడుకలు మంచిగా ఘనంగా చేయరు ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో. అర్హులకు రేషన్ కార్డులు ఇస్తాం, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. అర్హులైన వారికి తప్పకుండా రేషన్ కార్డులు ఇస్తామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. కుసుమంచిలో క్యాంపు కార్యాలయంలో శుక్రవారం మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. రేషన్ కార్డుల గురించి అప్లై చేసి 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 కళ్ళు కాయలుగా ఎదురు చూస్తున్నారు రేషన్ కార్డులు ఎప్పుడు వస్తాయని చెప్పి. నాసా వ్యోమగాములను భూమి మీదకు తీసుకువస్తాం, మాస్కు బాధ్యత అప్పగించానన్న ట్రంప్. నాసా వ్యోమగాములు సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లను త్వరలో భూమి మీదకు తీసుకువస్తామని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటించారు. వ్యోమగాములు సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ 9 నెలలుగా సో అక్కడ వెళ్ళడం జరిగింది. సో సాంకేతిక లోపం వల్ల వాళ్ళు అక్కడనే ఉండడం జరిగింది కాబట్టి సో వారిని తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటున్నాం. ఎలాన్ మస్క్ కూడా ప్రతి ఒక్కటి వివరించడం జరిగింది. సో ఖచ్చితంగా వాళ్ళని తీసుకొచ్చే బాధ్యత మాదన్నట్టుగా కూడా మరి ట్రంప్ ఇక్కడ ప్రకటించడం జరిగింది.
సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు గాండీవం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. సో ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియోని లింక్ని షేర్ చేయవలసిందిగా కోరుతాం. అందరికీ సెలవు. మరొకసారి గాండీవం తెలుగు దినపత్రిక తరఫున మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.